Welcome to Metro Udayam News. Yellapur శివారులోని ఆర్బిట్ ఈ టెక్నో స్కూల్ విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి వార్షిక ఫలితాలలో అత్యధిక మార్కులు సాధించారని principal and correspondent Shri Chittireddy Bhagavan Reddy మీడియాతో మాట్లాడుతూ, అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులలో ఎం వినీల్ రెడ్డి 581, టి సంజనారెడ్డి 580, ఏ విశాల్ రెడ్డి 573, I Varshith 571 మార్కులు సాధించారు. 120 మంది విద్యార్థులలో 90 మార్కులు పైగా ఇంగ్లీష్లో 68, సైన్స్లో 63, మ్యాథమెటిక్స్లో 47, సోషల్లో 40, తెలుగులో 30, హిందీలో 14 మంది విద్యార్థిని విద్యార్థులు సాధించారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి, డైరెక్టర్ శ్రీమతి హారిక భగవాన్ రెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అభినందించారు.
వార్షిక ఫలితాలలో మా ఆర్బిట్ స్కూల్ విద్యార్థులు తమ అత్యుత్తమ ప్రతిభతో టాప్ స్కోర్ సాధించినట్లు మీకు తెలియడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాము. ఈ టాప్ స్కోర్ సాధించినటువంటి విద్యార్థులలో ఎం వినీల్ రెడ్డి 581 మార్క్స్తో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత టి సంజనారెడ్డి 580 మార్క్స్ సాధించారు. మేము మా దగ్గర ఎస్ఎస్సి అపియర్ అయినటువంటి మొత్తం విద్యార్థులలో 120 మంది విద్యార్థులకు గాను 68 మంది విద్యార్థులు 90%కి పైగా సాధించినట్లు మేము మీకు తెలియడానికి మిక్కిలి సంతోషపడుతున్నాము. ఇంతటి ఘన విజయానికి కారణమైనటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మేము సబ్జెక్టు వారీగా విశ్లేషిస్తే ఓవరాల్గా 90%కు పైగా సాధించినటువంటి విద్యార్థులలో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో పరిశీలిస్తే 69 మంది విద్యార్థులు, సైన్స్లో అబ్జర్వ్ చేస్తే 64 మంది విద్యార్థులు, మ్యాథమెటిక్స్లో 48 మంది విద్యార్థులు, నెక్స్ట్ సోషల్లో చూస్తే 42 మెంబర్స్, తెలుగులో 30 మెంబర్స్, హిందీలో 18 మెంబర్స్ 90%కు పైగా మార్కులు సాధించి ఈ మార్కులు సాధించారు. ఈ మార్కులు సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మా ఆర్బిట్ విద్యా సంస్థలో ఉన్నటువంటి organised teaching plan, guided study hour system, dedicated teachers and study hour సిస్టంలో కూడా మేము ఇండివిజువల్ గా ఒక్కొక్క విద్యార్థిపై కాన్సన్ట్రేట్ చేస్తూ వారు ఏ స్థాయిలో మా ఆర్బిట్ స్కూల్లో జాయిన్ అయినప్పటికీ కూడా వారిని మినిమం డిస్టింక్షన్ స్థాయికి తీసుకువెళ్తూ వారి తల్లిదండ్రులు వారిపై పెట్టుకున్నటువంటి ఆశలు, ఆశయాలను వారిని మెరుగుపరచడానికి మా ఆర్బిట్ విద్యా సంస్థ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఇలాంటి ఫలితాలను భవిష్యత్తులో కూడా మరిన్ని అందిస్తూ తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని మీ ద్వారా మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాము. Thank you. Myself Chittireddy Bhagavan Reddy, principal and correspondent, Orbit E Techno School, Hasanparthy, Hanamkonda.